పరీక్షకు ఆలస్యం అవుతుండటంతో పోలీస్ వాహనంలో విద్యార్థినిని పరీక్షా కేంద్రానికి తరలించి మట్టెవాడ సిఐ మానవత్వాన్ని చాటుకున్నారు. సోమవారం ఉదయం 10వ తరగతి పరీక్ష రాసేందుకు బ్యాంకు కాలనీలోని ఎస్ఆర్ హైస్కూల్ పరీక్షా కేంద్రానికి రామన్నపేట ప్రాంతానికి చెందిన సిలువేరు హని అనే విద్యార్థిని తాను చేరుకున్న పరీక్షా కేంద్రం సరియైనది కాక ఆందోళన చెందుతుండటంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న మట్టెవాడ పోలీస్ వారు ఆ విద్యార్థి హాల్ టికెట్ ను పరీక్షించి సమయానికి 5 నిమిషాలు మాత్రమే ఉండి సమయం మించిపోతుండటంతో సిఐ స్వయంగా తన పోలీస్ వాహనంలోనే తీసుకువెళ్లి విద్యార్థి రాయవలసిన పాఠక్ మహల్ లోని ఎస్ఆర్ హై స్కూల్ పరీక్షా కేంద్రానికి చేర్చారు. దీంతో ఆ విద్యార్థి ఊపిరి పీల్చుకున్నట్లయింది. విద్యార్థి చివరి నిమిషంలో భావోద్వేగంతో ఉండటంతో ధైర్యం, ఆల్ the best చెప్పి మరీ పరీక్షా కేంద్రంలోకి పంపటం జరిగింది. సిఐ సకాలంలో స్పందించి తాను చేసిన సర్వీస్ కి తల్లిదండ్రులు మరియు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.